Welcome to Prasninju TV channel. కర్నూలు జిల్లాలోని ఆదోని కొత్త బస్టాండ్ ప్రాంగణంలో శ్రీ సాయి ఎగ్జిబిషన్ మరియు సర్కస్ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది ఈ వినోదాల విందు ఆదోని ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటోంది ప్రత్యేకించి చిన్నారుల కోసం ఏర్పాటు చేసిన రంగుల రాట్నం డ్రాగన్ ట్రైన్ వంటి ఆటలు వారిని ఉర్రూతలూగిస్తున్నాయి బ్రేకింగ్ డాన్సింగ్ మరియు స్విమ్మింగ్ రైడ్లు మరింత ఉత్సాహాన్ని నింపుతున్నాయి బైక్ రేసింగ్ వంటి సాహసోపేతమైన విన్యాసాలు చూపరులను అబ్బురపరుస్తున్నాయి ఇది మాత్రమే కాదు మహిళల కోసం ప్రత్యేకంగా వివిధ రకాల గాజులు ఆకర్షణీయమైన కమ్మలు అందమైన బొమ్మలు మరియు ఇంటికి ఉపయోగపడే అనేక రకాల వస్తువులు అందుబాటులో ఉంచారు శ్రీ సాయి ఎగ్జిబిషన్ మరియు సర్కస్ అన్ని వయస్సుల వారిని అలరించేలా విభిన్నమైన అంశాలతో కూడుకుని ఉండటం విశేషం మరియు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆనందించగలరు ఈ ఎగ్జిబిషన్ మరికొన్ని రోజుల పాటు కొనసాగనుంది మున్సిపల్ మాజీ చైర్మన్ బోయేస్ ఆదమ్మ గారికి నమస్కారాలు లలితమ్మ గారికి శుభాశిస్ తెలియజేసుకుంటూ ఎండాకాలంలో వేసవిశిలు వచ్చాయి పెద్దలకు పిల్లలకు వినోదం కలిగించడం కోసం ఆదోనిలో శ్రీ సాయిరామ్ ఆధోని ఎగ్జిబిషన్ అండ్ మినీ సర్కస్ను శ్రీనివాస్ చౌదరి వారి పార్ట్నర్ ఆసిఫ్ గారు వినోదం కోసం ఏర్పాటు చేశారు కాబట్టి మన ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా ఎండాకాలంలో సాయంకాలం కూడా ఈ ను సందర్శించండి ఎందుకంటే ఇక్కడ పిల్లలకు చాలా వినోదకరమైనటువంటి చాలా చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అలాగే మహిళలకు పిల్లలకు ఉపయోగకరమైనటువంటి ఆర్టికల్స్ బొమ్మలు వివిధ రకాలైనటువంటి వినోదాత్మకమైనటువంటి ఎగ్జిబిషన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి వీళ్ళు ఇంత శ్రమతో ఇంత కష్టపడి మన ఆదోని పట్టణ ప్రజలకు సంతోషాన్ని ఆహ్లాదాన్ని కలుగ కలిగజేయాలనేటువంటి ఉద్దేశం చేత భారీ పెట్టుబడితో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి కొన్ని కుటుంబాలు ఈ సర్కస్ పైన ఆధారపడి జీవిస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా జీవనోపాధి కలిగినట్లు ఉంటుంది మనకు మన పిల్లలకు వినోదం కలిగినట్లు ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆదోని ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ ఉపయోగించుకొని పేదల దీనిపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలకు చేయదని వాసులుగా కోరుతూ ఉన్నాం అలాగే ఈ సర్కస్లో ఒక వినోదాన్ని కల్పించడానికి ప్రధాన పాత్ర వహించినటువంటి రాము గారు వారి బృందానికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ ఎగ్జిబిషన్ను ఏమిటి అది ఎగ్ ఎగ్జిబిషన్ అండ్ సర్కస్ అది ఈ ఎగ్జిబిషన్ అండ్ సర్కస్లో మొట్టమొదటిసారిగా ఆందోళనలు ఏర్పాటు చేసినారు కాబట్టి దీన్ని ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి ఎంతో మంది మనకు వినోదాన్ని కాకుండా ఈ సర్కస్ పైన ఎగ్జిబిషన్ పైన ఆధారపడినటువంటి పేద కుటుంబాలకు జీవనోపాధి కూడా కలుగుతుంది కాబట్టి తప్పకుండా ఆదోని ప్రజలు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం నా పేరు ఈ ఎగ్జిబిషన్ లో మహిళలకు ఉపయోగపడే ఉపయోగపడేటువంటి స్టాల్స్ అంటే గాజులైతేనేమి ఇంటి ఇంట్లోకి కావాల్సిన అయితేనేమి పిల్లలకు కావాల్సిన ఆట బొమ్మలు అయితేనేమి చాలా చౌక ధరల్లో చాలా చౌక ధరల్లో ఏర్పాటు చేసినారు కాబట్టి మహిళలు పిల్లలు ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్ లో ఉన్నటువంటి వస్తువులను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నా నా పేరు మధుసూన్ శర్మ బీజేపీ నాయకులు